ఢిల్లీలో జరిగినటువంటి A I summit Bharatiya Janata Party summit కాదు, ఇది భారతదేశ సమ్మిట్ పార్టీ. ప్రధానమంత్రి మోడీకి ఎంత అర్హత బాధ్యత ఉందో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారికి అంతే అర్హత బాధ్యత ఉంది. తెలంగాణలో twenty forty seven vision Bharat summit పెడితే ఈ రోజు కిషన్ రెడ్డి గారిని బండి సంజయ్తో పాటుగా భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ నాయకత్వాన్ని అందరికీ ప్రత్యేక ఆహ్వానాలు ఇచ్చి పిలిచాం. మీరు జాతీయ దినోత్సవం ఛబ్బీస్ జనవరి అయితే కూడా నాలుగో వరుసల గౌరవం ఇచ్చి ప్రతిపక్ష నాయకుని అవమానపరిచే సంస్కృతి మీది. భారతదేశం అంటేనే ప్రతిరూపం గాంధీ కుటుంబం. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం, త్యాగాల కుటుంబం. అటువంటి కుటుంబానికి సంబంధించి మీరు ఈరోజు భారతదేశంలో పొరపాటు చేసినట్టుగా చిత్రీకరించి భారతీయ జనతా పార్టీ మూకలతోటి ఏదో ధర్నాలు చేసి గొప్ప వాళ్ళవుతున్నాం అనుకుంటున్నారు కావచ్చు. ఈ భారతదేశంలో ఒక టెలికమ్యూనికేషన్ లేదా ఇతరత్ర సాంకేతిక విప్లవానికి నాంది పలికినటువంటి రాజీవ్ గాంధీ గారు, గరీబీ హఠావో తీసుకొచ్చింది ఇందిరాగాంధీ గారు. ఈరోజు నెహ్రూ గారు వేసిన బీజంతో ప్రపంచ దేశాల్లో వందల మంది సీఓలు భారతీయులు కాగలిగినారు. అటువంటి నిర్మాణ